మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, మావోయిస్టులలోనే ఒక చీలిక వచ్చేసినట్టుగా కనిపిస్తుంది సార్. అంటే మనం చూస్తూ వస్తున్నాం, మావోయిస్టులు చాలా మంది చనిపోతూ వస్తున్నారు, ఎన్కౌంటర్లు వాళ్ళ మీద జరుగుతున్నాయి, ఆపరేషన్ కగర్ పేరుతో కొంతమంది సరెండర్ అయిపోతున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు చీలిక రావడం అనేది Maoist movement లో ఒక కీలకమైన పరిణామంగా చెప్తున్నారు. మొన్న ఒక లెటర్ రిలీజ్ అయింది, మనం చూసాము. అంటే మేము లొంగిపోతున్నాం, ఆయుధాలు వదిలేస్తామని చెప్పేసి. ఇప్పుడు మరొక లేఖ రిలీజ్ అయిపోయింది. సో ఆ లేఖ అది పర్సనల్ ఒపీనియన్ మాత్రమే, అది మొత్తం పార్టీకి సంబంధించింది కాదని చెప్పేసి ఇంకో లేఖ రిలీజ్ చేస్తారు. ఈ విధంగా భిన్నమైన అభిప్రాయాలు వ్యక్తం చేస్తూ లేఖలు రిలీజ్ అవ్వడం అనేది ఇది చీలిక తెచ్చిందని అర్థమైపోతుంది. మరి ఏ విధంగా చూడొచ్చు అంటారు? అటువైపు ఏమో ఆ ఆపరేషన్ కగర్ పేరుతో నెక్స్ట్ ఇయర్ 31st లోపల, మార్చ్ 31st లోపల ఫినిష్ చేస్తామన్నారు. కాకపోతే ఈ చీలికలు చూస్తుంటే అంతలోపే Maoist movement అనేది పోయే అవకాశం కనిపిస్తుందని చెప్తున్నారు. మరి ఎందుకు ఈ కారణాలు ఏం చెప్తారు దీనికి సంబంధించి? మీరేం చెప్తారు?
మామూలుగా మావోయిస్ట్ పార్టీలో అన్ని పొలిటికల్ పార్టీలో ఉన్నట్టే భేదాభిప్రాయాలు ఉంటాయి. కాకపోతే దాంట్లో ఇంటర్నల్గా వాళ్ళు డిస్కషన్ ఉంటుంది. వాళ్ళకి ఏంటంటే డెమోక్రటిక్ సెంట్రలిజం అంటారు. డెమోక్రటిక్ సెంట్రలిజం అంటే కింది కమిటీలు పై కమిటీలు కట్టుబడి ఉండాలి, పై కమిటీలు విత్ ఇన్ the దీంట్లో మెజారిటీకి మైనారిటీ కట్టుబడి ఉండాలి. ఇప్పుడు మనం 5 మంది ఉన్నాం అనుకో ఒక కమిటీలో, ఒక సెంట్రల్ కమిటీలో ఫర్ ఎగ్జాంపుల్ 5 మంది ఉన్నాం అనుకో, ముగ్గురు ఒక అభిప్రాయం చెప్పారు, ఇద్దరు దానికి భిన్నమైన అభిప్రాయం. ఒకరిని చంపాలని ముగ్గురు చెప్పారు, ఇద్దరేమో చంపొద్దు, చంపడం కరెక్ట్ కాదని ఇంకిద్దరు చెప్పారు. అప్పుడు ఏది అమలు చేయాలి అనుకున్నప్పుడు మెజారిటీదే అమలు చేయాలి, ఈ ముగ్గురిదే అమలు చేయాలి. ఆ ఇద్దరు కూడా చంపే కార్యక్రమాలు పాల్గొనాలనుకున్నప్పుడు కూడా వాళ్ళకి ఇష్టం లేకపోయినా పాల్గొనాలి. అది సిస్టమ్, పార్టీ సిస్టమ్ అలా వర్క్ చేస్తుంది. సో ఇలాంటప్పుడు ఏమవుతుందంటే ఆ ఇద్దరిలో ఒక అసంతృప్తి అనేది పెరుగుతూ ఉంటుంది. వీళ్ళ ఈ ముగ్గురు గొర్రెలు, ఈ ముగ్గురిది అభిప్రాయం తప్పు, మా ఇద్దరిది కరెక్ట్ అని వాళ్ళు నమ్ముతారు. అయినా మెజార్టీ కట్టుబడి ఉండాలి కాబట్టి కట్టుబడి ఉంటారు. రెండోది, వాళ్ళిద్దరి అభిప్రాయం మిగతా పార్టీలు ఎక్కడ కూడా చెప్పకూడదు, ఎవరికి చెప్పకూడదు వాళ్ళిద్దరి అభిప్రాయం. వాళ్ళిద్దరూ కూడా ఏం చెప్పాలి, ముగ్గురు అభిప్రాయమే తమ అభిప్రాయంగా అందరికీ చెప్పాలి.
ఓకే.
ఇది ఒక సఫికేషన్ ఇస్తుంది. అంటే నాది కరెక్టు అని వేరే వాళ్ళకి చెప్పకుండా ఒక తప్పుడు అభిప్రాయం అనుకునే దాన్నే కరెక్ట్గా అందరికీ చెప్పాలి. ఇది ఒక ప్రాబ్లమేటిక్ పార్టీలో ఉండే స్ట్రక్చర్లో ఒక ప్రాబ్లం. దీనివల్ల ఏమవుతుందంటే పేరుకుపోయి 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 ఎక్కడో ఒక చోట బరస్ట్ అవుతారు. అందుకే చీలికలు ఇదొక కారణం. ఇవి కాకుండా వ్యక్తిగతంగా కూడా ఒకరికొకరు పడంది ఉంటాయి, ముఠాతత్వం ఉంటుంది, నాయకత్వం కోసం నేను కరెక్ట్, నేను రైట్ పర్సను, స్టేట్ కమిటీ సెక్రటరీగా ఇతన్ని పెట్టారు, ఇతనికి అంత బ్రెయిన్ లేదు, ఇతనికి ఎక్స్పీరియన్స్ లేదు, నాకు బాగుందని ఇతను అనుకోవచ్చు. ఇలాగా ఇట్లాంటి అనేక ఇష్యూలు అనేక పొలిటికల్ పార్టీలో ఉన్నట్టే మావోయిస్ట్ పార్టీలో వాళ్ళు త్యాగాలు చేస్తున్నారు, రక్తం అర్పిస్తున్నారు. అయినప్పటికీ వాళ్ళు కూడా హ్యూమన్ బీయింగ్స్ కాబట్టి ఇలాంటివి ఉంటాయి. దాన్ని పరిష్కరించుకుంటూ దాని నుంచి బయటపడడానికి ప్రయత్నిస్తూ ముందుకెళ్ళాలి. ఇది ఎక్కడైనా ప్రపంచంలో జరిగేది, జరిగింది, జరుగుతుంది. సో ఈ క్రమంలో ఏమవుతుందంటే మనకి కొండపల్లి సీతారామయ్య అట్లా 92లో చీలికొచ్చింది. కొండపల్లి వర్గము గణపతి వర్గంగా చీలికొచ్చింది. మేము నిజానికి అప్పుడే ఎంటర్ అవుతున్నాం యూజీలోకి వెళ్ళాలని పౌరహక్కుల సంఘం నుంచి. మాకు ముందుగా కొండపల్లి సీతారామయ్య వర్గమే మాకు క్లాస్ స్పీకర్, ఒక 11 గంటలు మాదే కరెక్టు, మా దగ్గరికే రండి మీరు అని.
ఓకే.
కానీ మాకు అది అర్థమైంది, ఇదేదో రాంగ్గా ఉంది అనుకొని మేము ఇటు వెళ్ళాం, గణపతి వర్గంలోకి వెళ్ళాం. మేము అనుకున్నట్టే అది క్లోజ్ అయిపోయింది, ఆ షాప్ క్లోజ్ అయిపోయింది. సో అలాగా ఇప్పుడు ఏంటంటే నాకు తెలిసి ఇంత తీవ్ర నిర్బంధం ఎప్పుడూ లేదు దేశంలో. నిర్బంధాలు ఉన్నా ఒక ప్రాంతంలో ఉంటే ఇంకో ప్రాంతానికి వెళ్ళిపోయేవాడు, ఆ ప్రాంతంలో నిర్బంధం ఉండేది కాదు అప్పట్లో. ఇప్పుడు ఆంధ్రాలో నిర్బంధాన్ని తట్టుకోలేక, తెలంగాణలో నిర్బంధం తట్టుకోలేక దండకారణ్యమో ఇంకోటి ఇంకోటి వెళ్ళిపోయారు. అప్పుడు ఏమైంది, అక్కడ బతకగలిగారు, అక్కడి నుంచి విస్తరించారు. ఇప్పుడు అట్లాగా దేశమంతా ఎక్కడ పోయే పరిస్థితి లేదు. ఎందుకంటే సెంట్రలైజ్డ్ కమాండ్ ఏర్పడింది, సెంట్రలైజ్డ్ ఫోర్సెస్ ఆపరేషన్లకు వచ్చాయి. లెఫ్ట్ వింగ్ ఎక్స్ట్రీమిజం అనే ఒక ఎక్స్ట్రీమిస్ట్ వింగ్ ఒకటి సెంట్రల్ లెవెల్లో హోమ్ డిపార్ట్మెంట్ ఏర్పడింది. సో పోలీసు ఈ ఎక్కడెక్కడ ఉన్నారో వీళ్ళని హై టెక్నాలజీ కూడా ఎప్పుడు ఉపయోగించిన హై టెక్నాలజీ అన్మాన్డ్ వెహికల్స్ అంటే మన డ్రోన్స్, థెర్మల్ టెక్నాలజీ అంటే నైట్ టైంలో కూడా కదలికలను గుర్తించే టెక్నాలజీ ఇవన్నీ ఏర్పడాయి. అట్లాగే అడవుల్లోనే జంగిల్ ట్రైనింగ్, ఇంతకుముందు జంగిల్ వార్ఫేర్ ట్రైనింగ్ క్యాంప్స్ అడవుల్లోనే పెట్టి అడవుల్లోనే నక్సలైట్లను చంపాలంటే మీరు కూడా నక్సలైట్ లాగా, మావోయిస్టులను చంపాలంటే మావోయిస్ట్ లాగా ఉండాలి అన్న ట్రైనింగ్ ఇవ్వడం, దాదాపు ఈ ఒక్క బస్తర్ ఏరియాలోనే 300-400 క్యాంపులు పెట్టడం. ఎందుకంటే ఇప్పుడు మావోయిస్ట్ పార్టీ యాక్టివ్గా ఉన్నది ఓన్లీ 6 డిస్ట్రిక్ట్లో అకార్డింగ్ టు సెంట్రల్ గవర్నమెంట్. ఓవరాల్గా 18 జిల్లాల్లో వీళ్ళ ఉనుకుంటే ఒక 6 జిల్లాల్లో మాత్రమే మావోయిస్ట్ పార్టీ చాలా చురుగ్గా పనిచేస్తుంది. అందులో 4 జిల్లాలు ఛత్తీస్గఢ్, ఒకటి ఒరిస్సా, ఒకటి మహారాష్ట్ర.
ఓకే.
సో ఈ దీని మీద ఫోకస్ చేసి వీళ్ళని ఏరేయడం, అది కూడా టాప్ లీడర్ని చంపేయడం అనే టార్గెట్లోకి వెళ్ళింది. దీంట్లో రకరకాల పద్ధతులు, ఈ పద్ధతుల వల్ల ఏమవుతుంది, వీళ్ళని ఎట్లా విడదీయాలనేది కూడా జరుగుతుంది. వీళ్ళల్లో ఆల్రెడీ ఏమేమి సమస్యలు ఉన్నాయి దీనంతా కూడా ఇంటెలిజెన్స్ వర్గాలు అధ్యయనం చేస్తాయి. అంటే ఎవరెవరికి మధ్య ఏ ఏ సమస్యలు ఉన్నాయి అదొకటి. రెండోది వాళ్ళ బంధువులను పట్టుకొని వాళ్ళ బంధువుల దగ్గర లెటర్లు రాయించి వచ్చేయమని చెప్పడం, ఇవన్నీ కూడా క్యాంపెయిన్లు నడుస్తున్నాయి. ఈ క్రమంలో తీవ్ర నిర్బంధం ఈ ఇయర్లోనే 2024లోనే దాదాపు సెంట్రల్ కమిటీ మెంబర్లు 7 మంది చనిపోవడం కానీ, లేకపోతే మొన్న సరెండర్ అయిన సుజాతక్క వీళ్ళతో పోలిస్తే మొత్తం 7 మంది అయిపోయారు. మొత్తం 42 మంది ఉన్న సెంట్రల్ కమిటీ ఇవాళ 12కి పడిపోయింది. అట్లాగే స్టేట్ కమిటీ లీడర్లు, డివిజన్ కమిటీ లీడర్, రకరకాల హోదాల్లో ఉన్నవాళ్ళు చనిపోవడము, సరెండర్ అవ్వడము జరిగింది. అంటే దాదాపు 1000 మందికి పైన యాక్టివ్ మావోయిస్టులు చనిపోవడం కానీ ఇది కానీ 2024 నుంచి ఇప్పటివరకు జరిగింది, సరెండర్ అవ్వడం కానీ చనిపోవడం కానీ. ఈ క్రమంలో ఏంటంటే ఇవాళ ఉన్న టాప్ లీడర్స్ అందరూ కూడా 60 ఏళ్ల పైబడిన వాళ్ళే. ఎవరో ఒకరిద్దరు హిడ్మా లాంటి వాళ్ళు తప్ప మిగతా అంతా 60 ఏళ్ల పైబడిన వాళ్ళే. మావోయిస్ట్ పార్టీలో 60 ఏళ్ల పైబడిన వాళ్ళు నాయకత్వంలో ఉండడం వెరీ వెరీ డిఫికల్ట్. ఎందుకంటే వాళ్ళు ఎక్కువగా అడవుల్లో తిరగాలి, నడవాలి, పరిగెత్తాలి, పోలీసులు వచ్చినప్పుడు చురుగ్గా ఫైట్ చేయాలి. ఇవన్నీ చేయాలంటే వాళ్ళకి సాధ్యమయ్యే పని కాదు. ఎందుకంటే అది వెరీ వెరీ డిఫికల్ట్, మనం ఊహించనంత డిఫికల్ట్ అది, మనం ఊహించలేం బయట కూర్చొని. ఎందుకంటే ఆ లైఫ్ ఒకరోజు మనం ఫారెస్ట్కి వెళ్ళి వస్తే తెలుస్తుంది మనకి. మామూలుగా ఆ మధ్య మా సినిమా కోసం మేము ఫారెస్ట్లో 14 రోజులు చేసినప్పుడు మా వల్ల అందరికీ మొత్తం జ్వరాలు ఇవన్నీ వచ్చేసాయి, కాళ్ళు కొట్టుకుపోయాయి. అప్పటికి షూలు అవన్నీ వేసుకున్నా కూడా వెరీ వెరీ డిఫికల్ట్. అప్పటికి మనం అన్ని సౌకర్యాలు ఉంటాయి అడవిలో కూడా మనకి, ఎందుకంటే మనం ప్రిపేర్ అయిపోతాం కాబట్టి వాటర్ కానీ అన్ని. వాళ్ళకి అట్లేముండదు, ఎక్కడంటే అక్కడ వాటర్ తాగాలి, ఫుడ్ ఒక్కోసారి ఉండదు, ఏం పస్తులు ఉండాలి, నడవాలి. ఇవన్నీ తట్టుకునే ఒక శరీరం 60 ఏళ్ళ తర్వాత ఉండదు. వాళ్ళకి ఆల్రెడీ అనేక జబ్బులు ఉంటాయి. ఆ జబ్బులకి సరైన కేర్ తీసుకోలేరు. మనం అన్ని కేర్ తీసుకొని మనం మేనేజ్ చేయడం మన జబ్బుల్ని చాలా కష్టంగా ఉంది. అక్కడ వాళ్ళకి ఏమి ఉండదు. ఇవన్నీ తట్టుకొని 60 ఏళ్ళ ఏజ్ పైబడిన మనుషులు అక్కడ ఉండడం కష్టం. ఈ నేపథ్యంలో ఏం చేస్తుందంటే ఒక పక్క భయంకరమైన నిర్బంధం ఉంది, పనిచేసే పరిస్థితి లేదు, బతికుండడమే విప్లవంలాగా అయిపోయింది. నువ్వు బతికుంటే నువ్వు విప్లవం చేస్తున్నట్టే, నువ్వేమి ఇంక పనిచేసే పరిస్థితి లేదు. సో ఊర్లకు ఊర్లు తగలబెట్టేయడం, ట్రైబల్ వీళ్ళకి ఆశ్రయం ఇచ్చే పరిస్థితి భయపడేట్టుగా చేయడం వాళ్ళు. అందువల్ల గ్రామాల ఆశ్రయం లేకుండా, ప్రజల సపోర్ట్ లేకుండా దళాలు కానీ లేకపోతే PLGA people's liberation guerrilla army సైనికులు కానీ పనిచేయడం వెరీ డిఫికల్ట్. ఇటువంటి ఒక కండిషన్ వల్ల ఏమైందంటే మావోయిస్టులు కొంతమంది ఏజ్ అయిపోయి హెల్త్ ప్రాబ్లమ్స్, ఇంకా మనం ఇక్కడ ఉంటే అనవసరంగా చచ్చిపోతాం, ఉండి చేసేది కూడా ఏం లేదు, సరెండర్ అయిపోదాం అనుకొని సరెండర్ అయిపోయే వాళ్ళు కూడా ఉన్నారు. ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వం మీరు ఇక్కడ సరెండర్ అయిపోండి, మీకు డబ్బులు ఇస్తాము, మీకు అన్ని వసతులు కల్పిస్తాం, రిహాబిలిటేషన్ ఉంటుంది, కేసులు ఎత్తేస్తామని ఆఫర్లు ఇస్తున్నారు. సో ఇదేదో బాగుందని తెలంగాణ ప్రభుత్వం వచ్చి సరెండర్ అయిపోతాయి. ఎందుకంటే అక్కడ సరెండర్ అయిపోయినా కూడా చంపే ఇచ్చాము అక్కడ ఉన్న పరిస్థితి కాబట్టి ఎక్కువ తెలంగాణ వైపే వస్తున్నారు ఈ మధ్యకాలంలో. అందుకే సరెండర్స్ ఇక్కడ పెరిగాయి.
సో ఈ క్రమంలో ఏమైందంటే మావోయిస్టులు మేము కాల్పుల విరమణ ప్రకటిస్తున్నామని ఎప్పుడో చెప్పినా కూడా సెంట్రల్ గవర్నమెంట్ పట్టించుకోవట్లే. మీరు ఇట్లాగే అంటారు, మళ్ళీ మీకు కొంత టైం తీసుకొని రీగ్రూప్ అవుతారు, యాక్టివేట్ అవుతారు, మీరు కంప్లీట్గా ఆయుధాలు వదిలిపెట్టి సరెండర్ అయిపోండి, అంతేగాని కాల్పుల విరమణ ఇవన్నీ కుదరదు అనేది క్లియర్గా ఉన్నారు. వాళ్ళు ఏంటంటే ఇప్పుడు డెడ్ లైన్ పెట్టి కూర్చున్నారు, 31 మార్చి 2026 లోపల మావోయిస్టు కంప్లీట్గా ఏరి వేయాలని డెడ్ లైన్ పెట్టుకున్నారు. దానికి తగిన ప్రణాళిక ఉంది, దానికి తగినట్టుగా సక్సెస్ అవుతూ వెళ్తున్నారు. కాబట్టి ఇప్పుడు వాళ్ళు ఆయుధాలు విసర్జన అంటే మళ్ళీ బలపడతారు, అది వాళ్ళకి తెలుసు. అందుకని వాళ్ళు ఏంటంటే మీరు సరెండర్ అయిపోయి ఆయుధాలు వదిలేసి సరెండర్ అయిపోయి మెయిన్ స్ట్రీమ్లోకి వచ్చేయండి, లేదంటే చంపేస్తాం, ఇంతే. అరెస్టులు గిరెస్టులు ఉండవు, చావా సరెండరా, ఈ రెండే ఆప్షన్లుగా పెట్టేశారు. దీంతో ఇప్పుడు ఏమైందంటే ఒక మావోయిస్టు సెంట్రల్ కమిటీ నాయకుడు అభయ్ పేరుతో ఒక ప్రకటన, డీటెయిల్గా 5 పేజీల ప్రకటన వచ్చింది. దాంతోపాటు ఒక ఆడియో రికార్డు, వాయిస్తో రికార్డర్ అది వచ్చింది. దాంతోపాటు ఆయన ఫోటో కూడా మల్లోజుల కోటేశ్వరరావు, సారీ మల్లోజుల వేణుగోపాలరావు అలియాస్ సోను అలియాస్ అభయ్, ఈయన పేరుతో ఒక ప్రకటన వచ్చింది. ఆయన ఫోటో కూడా వచ్చింది. ఆ ఫోటో ఆ ప్రకటన ఏంటంటే అసలు మావోయిస్ట్ పార్టీ ఉద్యమం మొదటి నుంచి కూడా అతివాద తప్పులు చేస్తున్నాం, రకరకాల మొత్తానికి ఉద్యమం కరెక్ట్గా లేదు ఈ దేశంలో అన్నది ఫస్ట్ నుంచే ఉద్యమాన్ని తప్పు పడుతూ, మరి ఇన్నేళ్ళు ఈయన ఎలా ఉన్నాడు అనే డౌట్ వస్తుంది మనకి. అంత తప్పుడు ఉద్యమం ఎప్పుడు అర్థమైంది, ఇప్పుడు అర్థమైందా లేకపోతే ఇంతకుముందే అర్థమై కూడా గమ్మున ఉన్నాడా ఏం తెలియదు. మొత్తానికి ఇది గందరగోళంలో పడేసింది. సో మేము ఆయుధాలు వదిలేస్తున్నాం అనేది ప్రకటించేశారు. చాలామంది సంతోషించారు కూడా, మావోయిస్ట్ అభిమానులు కూడా సంతోషించారు. ఎందుకంటే చనిపోతున్నారు బాధతో, అయ్యో చనిపోతున్నారే, బతకరేమో వీళ్ళంతా, సరెండర్ అయిపోయి కనీసం బయట వచ్చి పనిచేస్తే మనుషులన్నా మిగులుతారు కదా, బయట ఏదో ఒక ఉద్యమాలు చేయొచ్చు అన్న ఆవేదనతో సపోర్ట్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. కొంతమందికి అయ్యో Maoist movement అంటే అక్కడెక్కడో మనం పని చేయకపోయినా మా ఎవరో పని చేస్తున్నారంటే మనకు ఒక ధైర్యం ఉండేది, ఉద్యమం ఉంది, విప్లవం వస్తుందని ఆశగా ఉండే వాళ్ళకి ఆశ దాని మీద దెబ్బ పడిపోయింది ఈ ప్రకటనతో, కన్ఫ్యూజ్ అయిపోయారు నమ్మాలా లేదా అని. ఈ క్రమంలో ఇక్కడ జగన్ అని తెలంగాణ మావోయిస్ట్ పార్టీ అధికార ప్రతినిధి నుంచి ఒక ప్రకటన వచ్చింది, 2 పేజీల ప్రకటన. దాంట్లో జగన్ ఏం చెప్పాడంటే, అయ్యా బాబు అది అతను ఇచ్చింది తప్ప మావోయిస్ట్ పార్టీ అఫీషియల్ ప్రకటన కాదు, అది మల్లోజుల వేణుగోపాలరావు గారి వ్యక్తిగత అభిప్రాయం, దానికి మాకు సంబంధం లేదు. ఇక్కడ అందరికి కన్ఫ్యూజ్ అయింది. ఆయనేమో ఇంత పెద్ద ప్రకటన ఇచ్చి ఇదైతే, ఈయనేమో వ్యక్తిగత అభిప్రాయం అంటున్నాడు, పార్టీలు ఏమైనా చీలికలు వచ్చాయా అన్న చర్చ మొదలైంది. దీంతో మెల్లమెల్లగా అవును ఆయన ఎప్పటి నుంచో పోలీసుల కంట్రోల్లో ఉన్నాడు మల్లోజుల వేణుగోపాలరావు, పోలీసుల కంట్రోల్లో ఉండి వాళ్ళే ఇలాంటివి ఇప్పించారు. ఎందుకంటే సరెండర్ అయినప్పుడు ఏం చేస్తారంటే ఊరికే సరెండర్ అయితే ఒప్పుకోరు, నువ్వు మాకేం ఆఫర్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే సరెండర్ అయినప్పుడు అతనికి డబ్బులు ఇస్తారు, అతనికి కానీ ఆమెకి కానీ. ఫర్ ఎగ్జాంపుల్ సుజాత కోటి రూపాయలు ఇస్తున్నారు, 25 లక్షలు ఆల్రెడీ ఇచ్చేశారు. ఊరికే ఇవ్వరు కదా. ఆమె సరెండర్ అయింది మొన్న ప్రకటన, కానీ ఆమె నెల రోజుల అంతకుముందే పోలీసుల కంట్రోల్లో ఉంటుంది. ఆమె సరెండర్ అవ్వాలని కాంటాక్ట్ చేయగానే వాళ్ళు ఆమెను కంట్రోల్లోకి తీసుకొని ఎవరెవరు ఏ ఏ నాయకులు ఎక్కడెక్కడ తిరుగుతుంటారు, వాళ్ళ ఇదేంటి, వాళ్ళ ఏజ్ ఏంటి, వాళ్ళకున్న సమస్యలు ఏంటి, మొత్తం ఈమె వాళ్ళతో పనిచేస్తుంది. కాబట్టి ప్రతి వ్యక్తి వివరాల్ని డీటెయిల్గా వీళ్ళు స్టడీ చేస్తారు. అంటే ఎవరెవరిని ఎలా టార్గెట్ చేయాలి, లేకపోతే ఈమెకు తెలిసిన డంప్స్ గోల్డ్ కానీ లేకపోతే డబ్బులు కానీ డంపుల్లో కొన్నిటికి పెడతారు, కొన్ని అప్పగిస్తారు వీళ్ళు, అలాంటివి ఏమన్నా ఉన్నాయా, తర్వాత ఎవరెవరు ఏ ఏరియాలో ఎక్కువ ఫోకస్ చేస్తుంటారు, ఇవన్నీ మొత్తం ఆమె దగ్గర నుంచి అన్నీ లాగి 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 చేస్తారు. మామూలుగా అయితే మావోయిస్ట్ పార్టీ ఎవరైనా సరెండర్ అయినా అరెస్ట్ అయినా వాళ్ళకి తెలిసిన విషయాలన్నీ మార్చేస్తారు. కానీ మార్చడానికి కూడా వాళ్ళకి టైం కావాలి. ఈ నిర్బంధంలో తిరగడం, కమ్యూనికేషన్ ఇబ్బందులు, మార్చలేకపోవచ్చు. అట్లాంటప్పుడు నష్టం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు సుజాతక్క సరెండర్ అయ్యి మీడియా ముందుకు వచ్చిన తర్వాత వారం వరకు కూడా ఇంటికి పోలేదు. ఇంట్లో వాళ్ళు ఏమైంది మన తహసీల్దార్ కంప్లైంట్ ఇచ్చారు. సో అందుకని ఆమెను ఇంకా పెట్టుకొని ఇంకా మావోయిస్టుల్ని ఏరివేత కావచ్చు, కొంతమంది బలహీనంగా ఉన్నారు, అతనికి మావోయిస్ట్ పార్టీలో నాయకత్వంతో విభేదాలు ఉన్నాయి అనే విషయం ఈమె చెప్పింది అనుకో, అతని మీద ఫోకస్ చేస్తారు, అతన్ని ఎలా పట్టుకోవాలి, అతన్ని ఎలా మార్చాలి, ఇవన్నీ చేస్తారనమాట. అలాగా ఈమె అరెస్ట్ అయిన తర్వాతే మోడెం బాలకృష్ణ ఎన్కౌంటర్ చనిపోవడంతో ఈమె హ్యాండ్ ఏమైనా ఉందా అన్న అనుమానాలు కూడా ఉన్నాయి. ఏదేమైనా చీలికైతే వచ్చింది. కాకపోతే చీలిక అంటే నెట్ట నిలువుగా సగం మంది అటు సగం మంది ఇటు లేరు, ఎవరో ఇద్దరు ముగ్గురు మాత్రమే బయటకు వచ్చారు. కాబట్టి ఇది చీలిక అని చెప్పలేం. ఆ ఇద్దరు ముగ్గురు వల్ల వీళ్ళందరూ ఏమీ వెళ్ళిపోరు. మావోయిస్ట్ పార్టీ యాక్టివ్గానే ఉంది. మావోయిస్ట్ పార్టీ ఉన్నంతలో ఆయుధాలను అయితే విసర్జించలేదు. వాళ్ళు పోరాడడానికే రెడీగా ఉన్నారు. కాకపోతే కొంత తాత్కాలిక విరమణ తీసుకోవచ్చు. మామూలుగా లెనినిస్ట్ పార్టీ ప్రిన్సిపల్స్ అంటారు వీటిని. లెనినిస్ట్ పార్టీ ప్రిన్సిపల్స్లోనే ఒక అడుగు ముందుకు రెండు అడుగులు వెనక్కి అనేది వాళ్ళ సూత్రం. ఎందుకంటే ఇది దీర్ఘకాలిక ప్రజా యుద్ధం అనేది వాళ్ళు చెప్తారనమాట. ప్రొట్రాక్టెడ్ పీపుల్స్ వార్ అనేది వాళ్ళ డిక్లరేషన్. దీర్ఘకాలిక ప్రజాయుద్ధం అనేటప్పుడు ఒక సంవత్సరం వేస్ట్ అయినా పర్వాలేదు, బతికుండడమే విప్లవంలో మనం సక్సెస్ అయినట్టుగా అనేది ఉంటుంది వాళ్ళకి. చాలాసార్లు అదే చెప్తుంటారు, మనం బతికుండడమే విప్లవం చేస్తున్నట్లు లెక్క ఒక్కోసారి. అంటే శత్రువు సక్సెస్ కాకుండా మనం బతుకుంటే మళ్ళీ మనం పోరాటవచ్చు, మనం మళ్ళీ సర్వశక్తులు ఈ 1 ఇయర్లో మనం అధ్యయనం చేయొచ్చు, ఎడ్యుకేట్ కావచ్చు, చాలామందికి ఎడ్యుకేషన్ ఇవ్వచ్చు కేడర్కి. కాబట్టి మనం ఈ 1 year 2 years, ఎందుకంటే ఈ గవర్నమెంట్ నెక్స్ట్ ఎన్నిక కాకపోవచ్చు, బీజేపీ ఓడిపోవచ్చు, అప్పుడు మళ్ళీ మనం పుంజుకోవచ్చు. కాబట్టి తాత్కాలిక విరమణ ఉండొచ్చు తప్ప కంప్లీట్గా ఆయుధాలని అప్పగించే సరెండర్ అయిపోయేది మాత్రం జరిగే పరిస్థితి కనబడలేదు. ఎవరో మల్లోజుల వేణుగోపాలరావు ఇచ్చినంత మాత్రాన మావోయిస్ట్ పార్టీ పెద్ద చీలిక వచ్చేసిందని మనం చెప్పలేం.
Okay
ఒకరిద్దరు బయటకు వెళ్తారు. ఈ కంగారు కొద్ది రోజులు జనంలో ఉంటుంది, మెల్లగా వీళ్ళ సింపథైజర్స్ జనం కూడా ఈ కంగారు పడద్దు, ఇదేమి మావోయిస్ట్ పార్టీ ఎక్కడికి పోదు, ఇప్పుడైతే దెబ్బ తగిలింది, సెట్ బ్యాక్ అవుతుంది, మళ్ళీ పుంజుకొని ముందుకెళ్తుంది. ఎందుకంటే
okay sir, thank you so much.